నెల్లూరు నగరంలో వీఆర్సీ మైదానంలో ముప్పై తొమ్మిదవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి అన్నంగి ప్రసాద్ ఆధ్వర్యంలో పొంగూరు నారాయణ క్రికెట్ టోర్న‌మెంట్ శుక్రవారం జరిగిన ఫైనల్ మ్యాచ్తో విజ‌య‌వంతంగా ముగిసింది.
Good bowling.
ఫైనల్స్లో న‌వాజ్ లెవెన్ టీం, ల‌గాన్ టీంలు హోరాహోరీగా తలపడ్డాయి. క్రీడాకారులు ఎంతో ఉత్సాహంగా ఆడారు. ఫైనల్స్లో విజేతగా న‌వాజ్ లెవెన్ టీం నిలవగా రన్నర్గా ల‌గాన్ టీం విజయం సాధించింది.
Lagaan elevens
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి విచ్చేశారు.
Upendra one seven.
ముందుగా రమాదేవికి ముప్పై తొమ్మిదవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ అన్నంగి ప్రసాద్, టీడీపీ నాయకులు, టోర్నమెంట్ ఆర్గనైజర్ నందులు ఘన స్వాగతం పలికారు.
Nawaz elevens won the match.
ఈ సందర్భంగా విజేతలకు ట్రోఫీతో పాటు విన్నర్ న‌వాజ్ లెవెన్ టీంకి ఇరవై వేల నగదు బహుమతి, రన్నర్ ల‌గాన్ టీంకి పదివేల నగదు బహుమతిని రమాదేవి అంది అందజేసి అభినందించారు. అనంతరం పొంగూరు రమాదేవి క్రీడాకారులను ఉద్దేశించి ప్రసంగించారు.
Fourth place అండి. ఫోర్త్ ప్లేస్ seven thousand two thousand. All the best and also congratulations. కిందకి పెట్టయ్యా. నవాజ్ లెవెన్స్ టీమ్ ప్లేయర్స్ అందరు. Best bowler.
Ponguru Narayana cricket tournament finals రోజు నేను పాల్గొనటము చాలా ఆనందంగా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో యువత అనే కాదు, పెద్ద అనే కాదు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వయస్కుల వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఆరోగ్యం మీద ప్రతి ఒక్కరికి ఆ కాన్షియస్నెస్ వచ్చింది. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, హెల్త్ బాగుండాలి అని. హెల్త్ బాగుండాలి, ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే దానికి క్రీడలు అనేది చాలా ముఖ్యమైన మార్గము, మంచి మార్గం అది. ప్రత్యేకించి యువతకి, యువత క్రీడల్లో వారి యొక్క సామర్థ్యాన్ని, వాళ్ళ యొక్క యాక్టివిటీస్ని కనుక ప్రోత్సహించినట్లయితే వాళ్ళకి బాడీ యాక్టివ్గా ఉంటుంది, తద్వారా మైండ్ యాక్టివ్గా ఉంటుంది. ఎవరైనా కూడాను బాడీని యాక్టివ్గా ఉంచుకున్నప్పుడు తద్వారా వాళ్ళ మనసు, మెదడు కూడా బాగా యాక్టివ్గా ఉండి మంచి మార్గంలో ఆలోచించటానికి, మంచి ఆలోచించటానికి ఇది ప్రతి ఒక్కరికి చాలా సహాయపడుతుంది. అందులో ఒక ఒక ఎంకరేజ్మెంట్గా, పిల్లలకి ఎంకరేజ్మెంట్గా ఉంటుందని చెప్పేసి ఈ పొంగూరు నారాయణ క్రికెట్ టోర్నమెంట్ని కండక్ట్ చేయటం జరిగింది. ఇందులో నలభై టీములు పార్టిసిపేట్ చేశాయి. ప్రతి ఒక్కరు మూడవ తేదీ నుంచి ఈ రోజు వరకు జరిగాయి. మధ్యలో రెండు రోజులు వర్షాభావం వలన పోస్ట్పోన్ అయ్యి పదో తేదీతో అవ్వాల్సింది ఈరోజు పన్నెండవ తేదీ ఈరోజు ఫైనల్స్ జరగటము. ఇందులో మొ ఫస్ట్ ప్రైజు నవాజ్ లెవెన్కి వచ్చింది. అందులో సెకండ్ ప్లేస్లో లగాన్ టీం నిలిచింది. థర్డ్ ప్లేస్ని ఇద్దరు పంచుకున్నారు. అది C A M team and eleven eleven stars రెండు టీములు థర్డ్ ప్లేస్ని పంచుకున్నాయి. ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళు చాలా స్పోర్టివ్గా పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేయటం జరిగింది. దీనిలో కూడా ప్రైజ్ మనీగా ఫస్ట్ ప్రైజ్గా ఇరవై వేల రూపాయలు ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి, ఫస్ట్ ప్లేస్లో నిలబడిన వాళ్ళకి, అదే రకంగా సెకండ్ ప్లేస్లో నిలబడిన వాళ్ళకి పదివేల రూపాయలు, థర్డ్ ప్లేస్లో నిలబడిన వాళ్ళకి ఏడు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఎంత అమౌంట్ ఇస్తున్నారు లేకపోతే ఎంత ప్రైజ్ అమౌంట్ అనేది కాదు, వాళ్ళు స్పోర్టివ్గా పార్టిసిపేట్ చేయటం, వాళ్ళు స్పోర్ట్స్లో ఉండేది అది స్పోర్టివ్నెస్ అనేదే క్రీడలో ఉన్న ముఖ్య ఉద్దేశం. స్పోర్టివ్గా తీసుకొని వాళ్ళు ఆటల్లో మమేకమయ్యి వారి యొక్క శక్తియుక్తుల్ని అందులో ప్రదర్శించి వారి యొక్క శరీరాన్ని, తర్వాత వారి యొక్క మనస్సుని చాలా ఆరోగ్యవంతంగా ఉంచుకోవటమే, ప్లస్ ఒకరితో ఒకరికి సమన్వయము, ఒకరితో ఒకరి మధ్య ఒకరి మధ్య ఫ్రెండ్షిప్ కానీ వేర్పడటము వారి యొక్క సంయమనానికి దారితీస్తుంది. దీనికి ఇది ఒక పొంగూరు నారాయణ క్రికెట్ టోర్నమెంట్ అనేది ఒక మార్గంగా ఉండటము, దానికి నేను ఈరోజు అటెండ్ అవటము నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. గెలిచిన ప్రతి ఒక్కరికి ప్లస్ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన అభినందనలు. Thank you.
మన నెల్లూరు నగర శాసనసభ్యులు మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి పేరు మీద పొంగూరు నారాయణ క్రికెట్ టోర్నమెంట్ అనేది ఈరోజు నేను నిర్వహించడం, నా చేతుల మీదుగా జరగడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ యొక్క టోర్నమెంట్ ముఖ్య ఉద్దేశం యువతని ప్రోత్సహించడం. యువత గత ఐదు సంవత్సరాల్లో మద్యం మరియు గంజాయి వాటికి బానిస ఇవి చెడు మార్గాలు పడుతున్నారు. కాబట్టి మేము యువతనందరినీ నెల్లూరు నగరంలో ఉన్న ఇరవై ఎనిమిది డివిజన్లో యువతలందరినీ పిలిచి వాళ్ళకి సందేశం ఇచ్చి మేము టోర్నమెంట్ పెడుతున్నాం, మీరు పాల్గొనాలా, మీరు పాల్గొని బాగా ఆడితే మేము ఆడిన వాళ్ళని నారాయణ సార్ దగ్గరికి తీసుకువెళ్తాము, మీరు ఎట్లాగే కంటిన్యూషన్ చేస్తే మన నెల్లూరు తరఫున మీరు ఆడేదానికి మీకు అవకాశం కల్పిస్తామని చెప్పడం, వాళ్ళు కూడా యువత అందరూ వచ్చి ఆడడం. మొత్తం నలభై టీములు వచ్చాయి నెల్లూరు నగరం నుంచి. ఇరవై ఎనిమిది డివిజన్లో నలభై టీములు వచ్చాయి. దానిలో మూడవ తేదీ నుంచి పదో తేదీ వరకు మ్యాచ్లు అనుకున్నాం. కానీ మధ్యలో రెండు రోజులు వర్షాలు పడిన కారణంగా టూ డేస్ అంటే పన్నెండో తేదీ వరకు ఈ రోజు వరకు మ్యాచ్లు నిర్వహించాం. ఈ యొక్క దాంట్లో ఎవరైతే విన్నర్స్ అవుతారో ఫైనల్స్లో వాళ్ళకి ఇరవై వేల రూపాయలు ఇవ్వడం, రన్నర్స్ అంటే ఫైనల్స్లో ఓడిపోయిన వాళ్ళకి పదివేల రూపాయలు, అట్లాగే మూడో ప్లేస్ వచ్చిన వాళ్ళకి ఏడు వేల ఏడు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళని మేము సత్కరిస్తున్నాము. మేము అందరం చెప్పేది ఒకటే, నారాయణ సార్ కల కలలుగనేది ఒకటే, నెల్లూరు నగరంలో యువత అనేది చెడు మార్గాన వెళ్ళకూడదు, మంచి మార్గాన వెళ్ళాలా అనే ఉద్దేశం నారాయణ సార్. దాన్ని నేను ఒక నెల్లూరు మూలాపేట ఒక అధ్యక్షుడిగా నేను దాన్ని అమలుపరిచాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాను, యువత చాలా మంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, దయచేసి మీరు క్రికెట్ మీద మీకు ఇష్టమైన క్రీడలు ఏముంటాయో వాటి మీద ధ్యాస పెట్టండి, అంతేగాని వేరే వ్యసనాలు చెడు వ్యసనాల మీద ధ్యాస పెట్టొద్దు అని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.